శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో విశేషం ఏమిటంటే ఇంతకాలం పాటు అంటే దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు శని మీ రాశి నుంచి మూడవ స్థానమైనటువంటి మకర రాశిలో సొంత క్షేత్రంలో సంచరించినటువంటి ఈ శని జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే నాలుగవ రాశిలోకి, అర్ధ అష్టమ రాశిలోకి, అర్ధాష్టమ రాశిలోకి ప్రవేశించి సంచరించటం అనేటువంటిది జరుగుతుంది. అయితే సర్వసాధారణంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దుష్ఫలితాలు ఇస్తాయి గోచార రీత్యా అనేటువంటి అంశం అందరికీ తెలిసిందే. కానీ ఏ రకమైనటువంటి అంశాల్లో దుష్ఫలితాలని ఇస్తాయి, ఏ రకంగా బాగుంటుంది అనేటువంటి అంశాలని కొంచెం సునిశ్చితంగా పరిశీలించాలి. ఈ శనిగ్రహ సంచారాన్ని పరిశీలించేటప్పుడు మరి ముఖ్యంగా పరిశీలించవలసింది ఏమిటంటే గురుగ్రహం యొక్క సంచారం. గురుడు వృశ్చిక రాశి నుంచి పంచమ స్థానంలో సొంత క్షేత్రంలో మీనరాశిలో ఈ మాసం అంతా కూడా సంచరిస్తాడు. అంటే గురుగ్రహ ప్రభావం అయితే చాలా బాగుంది. మరి అర్ధాష్టమ శని అనేటువంటిది సహజంగానే కొన్ని ఇబ్బందుల్ని, కష్టాలని కలుగు చేస్తుంది. అయితే ఏ రకంగా ఏ రంగాల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, జీవితంలో ఏ రంగంలో ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలియజేద్దాం. దాంట్లో మొట్టమొదటగా మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అర్ధాష్టమ శని సంచారం ఉన్నప్పటికీ కుంభే శని దుర్లభ అని అంటారు జ్యోతిష్ శాస్త్ర రీత్యా. అంటే ఈ కుంభరాశి అనేటువంటిది శనీశ్వరుడికి మూల త్రికోణం అవుతుంది, అలాగే సొంత క్షేత్రం కూడా అవుతుంది. ఇటువంటి స్థితిలో శని సంచరిస్తున్నప్పుడు దశమ స్థానాన్ని చూడటం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి చేసేటువంటి వృత్తిలో మంచి అపూర్వమైనటువంటి స్థితికి తీసుకువెళ్తాడు, మంచి గౌరవాన్ని ఇస్తాడు, ప్రమోషన్లు ఇస్తాడు, జీవితంలో సక్సెస్ అయ్యేట్టు చేస్తాడు. మరి అర్ధాష్టమ శని అంటే కష్టాల పాలు చేస్తాడని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఇక్కడ అది కూడా నిజమే. ఎలాగంటే చేసేటువంటి ప్రతి పనిలోనూ కష్టపెడతాడు, ఎంతో కొంత నష్టపెట్టడం కూడా జరుగుతుంది. ఇవి రెండు జరుగుతాయి. అట్ the same time మంచి స్థితికి ఉచ్చ స్థితికి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇది రెండు జరుగుతాయి కనుక కలియుగంలో శనిచ్చేటువంటి ప్రభావాన్ని అంచనా వేయటం అంత తేలిగ్గా సాధ్యపడదు. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ అర్ధాష్టమ శని ప్రభావం మొదలైంది కనుక ఎవరి జన్మ జాతకంలో అయితే శని నీచ స్థానంలో దుస్థానాల్లో ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటారో వాళ్ళకి ఈ అర్ధాష్టమ శని ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మిగిలిన వాళ్ళకి అంత ప్రభావం ఉండదు. ఏది ఏమైనప్పటికీ ఎవరి జాతకం వాళ్ళు పరిశీలించుకోవడం కొంచెం కష్టం కనుక చేయవలసిన పని ఏమిటంటే ఈ అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా వృశ్చిక రాశి వారందరూ కూడా పాటించాలి. దాంట్లో మొదటిగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సందర్శించండి. అది కూడా శనివారం నాడు సందర్శించండి. అది కూడా శనివార నియమాలను పాటించండి. ఇంకా శక్తి కలిగినటువంటి వాళ్ళు శనివార వ్రతాన్ని గనక చేయగలిగితే ఈ అర్ధాష్టమ శని ప్రభావం పోయి అఖండమైనటువంటి సంపదల్ని, అద్భుతమైన రాజయోగాన్ని కూడా పొందగలుగుతారు. ఇక్కడ శని కర్మకారకుడు, మనల్ని కష్టపడేటట్టు చేస్తాడు, జీవితం ఏమిటో తెలిసేటట్లు చేస్తాడు. కానీ రాజయోగం ఇవ్వడంలో శనిని మించినటువంటి వాళ్ళు నవగ్రహాల్లో లేరు. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ శాతం శని శుభ ఫలితాలే ఇస్తాడు కనుక కొద్దిపాటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి శనివార నియమాల్ని పాటించండి. ఇక పంచమ స్థానంలో ఉన్న గురుగ్రహ ప్రభావం వల్ల సంతానపరంగా మంచి శుభవార్తలు వింటారు. సంతానానికి వివాహం, అలాగే విద్యా అభివృద్ధి, ఉద్యోగం, మంచి స్థితి, వాళ్ళకి సంతోషం కలిగించటం, సంతానం యొక్క పురోభివృద్ధికి బాటలు వేయటం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ మాసంలో జరుగుతాయి. ఇది గురుగ్రహ ప్రభావం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి జరిగేటువంటిది. ఇక మరి ముఖ్యంగా అద్భుతమైన అంశం ఏంటంటే వృశ్చిక రాశి వారికి ఆరింట రాహు ఉన్నాడు. ఈ ఆరింట పాపగ్రహమైనటువంటి ఈ రాహువు సంచరించడం వల్ల రణశేషం, రుణశేషం, వ్రణశేషం అన్నీ తీరిపోతాయి. శత్రువులు నశిస్తారు. రహస్య శత్రుబాధ అంతరిస్తుంది. రోగబాధ తగ్గుతుంది.
ఇటువంటి మంచి ఫలితాలని రాహు ఇస్తాడు. వీటితో పాటుగా అత్యద్భుతంగా రాహు ఇచ్చేటువంటి ఫలితం ఏంటంటే, ఈ మాసం నుంచి సుమారుగా మే జూన్ నెలల లోపల వరకు, అంటే దాదాపు ఒక ఐదారు రాబోయేటువంటి ఐదారు నెలల్లో ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల తప్పనిసరిగా ఆకస్మికంగా ధనం రావటం, ఇరుక్కుపోయినటువంటి ధనం చేతికి అందటం, అలాగే ఇక రాదు అనుకున్నటువంటి మొండి బకాయిలన్నీ కూడా వసూలవ్వడం, ఎవరైతే స్వగృహం కోసమో లేకపోతే వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసమో, వాళ్ళ జీవితంలో కొత్త ప్రాజెక్ట్స్ చేయటం కోసమో, కొత్త ప్రయోగాలు చేయటం కోసమో, కొత్త పనులు చేయటం కోసమో రుణాల కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఈ జనవరి నెల నుంచి మే జూన్ లోపల తప్పనిసరిగా తగినంత ధన సహాయం, రుణ సహాయం తప్పనిసరిగా లభిస్తుంది. దాని ద్వారా మంచి స్థితికి, మంచి జీవితానికి బాటలు వేసుకోవడం అనేటువంటిది కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఇక పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి ఈ కేతుగ్రహ ప్రభావరీత్యా ఆధ్యాత్మిక ఆలోచనలు పెరిగిపోతాయి. ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా, ఎంత పిల్లలకిచ్చినా, ఎంత పోగు చేసినా, ఏం చేసినా కూడా ఏది మిగలదనేటువంటి ఒక రకమైన వైరాగ్య ధోరణి పెరిగిపోతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శించాలి అనేటువంటి వాంఛ పెరుగుతుంది. దానివల్ల మంచి పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేయటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశ్యధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో ఈ మాసమంతా ఉంటున్నాడు. దీనివల్ల వృశ్చిక రాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అది కూడా బ్యాక్ పెయిన్ కానీ, హెడేక్ అంటే తలనొప్పి, త్రోట్ ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్స్, అలాగే రక్త సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. దీన్ని పరిహరించుకోవటానికి ఈ కుజగ్రహ శాంతి కొరకు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం, ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించటం, వడమాల సమర్పించటం ఇటువంటివి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. రాశ్యధిపతి అయినటువంటి కుజుడు సప్తమ కేంద్రంలో ఉండడం వల్ల మీ మాటకి ఎదురు లేకుండా ఏం చెప్పినా కూడా అప్రతిహతంగా సాగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం చెప్పదగిన విశేషం ఏంటంటే, అర్ధాష్టమ శని సంచరించేటప్పుడు, అంటే అర్ధాష్టమ శని మీకు ప్రారంభమవుతోంది కనుక మీకు కొన్ని ముఖ్యమైన నియమాలు చెప్తాను. వీలైనంత వరకు పాటించండి. ఇలా పాటిస్తే మీరు పరిహారాలు చేసుకుంటే మంచిది, చేసుకోకపోయినా కూడా దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, వీలైనంత వరకు మకార పంచకానికి దూరంగా ఉండండి. మకార పంచకం అంటే మాంసం, మద్యం, మదిర, మగువ, ఇటువంటి మకార పంచకానికి, వ్యసనాలకి, క్రికెట్ బెట్టింగులకి, ఇటువంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండండి. పొరపాటును కూడా వాటి జోలికి వెళ్ళవద్దు. వాటిని దాదాపుగా తీసివేయండి మీ జీవితంలోంచి. అప్పుడు శనీశ్వరుడు మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. ఇక మరొక ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటంటే, ఎవరిని నిందించవద్దు. ఈ శని కుజుల యొక్క స్థితి వల్ల నిష్కారణంగా తగాదాలు, నిందలు పట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఏమీ అనకుండానే మమ్మల్ని అన్నారు, మమ్మల్ని ద్వేషించారు, మమ్మల్ని తిట్టారు, మమ్మల్ని అవమానించారు అని అనేటువంటి జనాభా పెరిగిపోతుంది. ఈ శని కుజుల యొక్క కేంద్ర స్థితి అంత వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. అనుకోని యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ నిష్కారణమైనటువంటి తగాదాల జోలికి పోవద్దు. ఇది మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన. అది కూడా జనవరి పద్దెనిమిది తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ వెళ్ళవద్దు. ఇకపోతే ప్రయత్నపూర్వకంగా మీ యొక్క ఆవేశాన్ని కానీ కోపాన్ని కానీ తగ్గించుకోండి. ఇలా ఎందుకు తగ్గించుకోవాలి అని అంటే, నిజం చెప్పేవాడికి, నిజాయితీగా ఉండేవాడికి కోపం ఉండడం సహజం, ఆవేశం ఉండడం అంతకన్నా సహజం. కానీ ఈ కలియుగంలో ఈ కోపం, ఆవేశం అనర్థదాయకం. ఏం చెప్పినా కూడా చావు కబురు చల్లగా చెప్పినట్టే చెప్పాలి. అలా చెప్పేటట్లయితే నిష్కారణ తగాదాలన్నీ కూడా ఆగిపోతాయి. కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ చక్కటి సఖ్యతతో కూడినటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి మూడింట శుక్రుడు సంచరిస్తున్నాడు. ఈ మూడవ స్థానంలో శుక్రుడు సంచరించినంతకాలం స్త్రీ సహోదర సహోదరి వర్గం నుంచి కానీ స్త్రీ వర్గం నుంచి కానీ మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. స్త్రీల వల్ల సహాయ సహకారాలు లభించడం వల్ల మీకు అనుకోని మంచి భవిష్యత్తుకి వీళ్ళు బాటలు వేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ స్త్రీలంటే మీ జీవితంలో సోదరీమణి కూడా స్త్రీయే, అంటే మీ అక్క చెల్లెళ్ళు స్త్రీలే, మీ భార్య స్త్రీ, అలాగే తల్లిగారు, స్నేహితురాలు ఎవరైనా సరే ఈ స్త్రీల వల్ల మీ జీవితానికి ఒక చక్కటి ఆలంబన, ఒక చక్కటి అనుకూలమైనటువంటి స్థితి, సహకరించేటువంటి పరిస్థితి, ఆర్థిక సహాయం ఇటువంటి లభించే పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జనవరి పదహారవ తేదీ వరకు రెండవ ఇంట రవి సంచరిస్తున్నాడు. ఈయన రెండవ ఇంట ఉన్న పదహారవ తారీఖు పదిహేడవ తారీఖుల్లో మూడవ ఇంట్లో సంచరించినా కూడా రవిగ్రహ ప్రభావం వల్ల ఈ మాసమంతా కూడా మంచి రాజయోగం నడుస్తుంది. మీ మాటకి తిరుగుండదు, మీ మాట చలామణి అవుతుంది. మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ, మీరు చేసేటువంటి వ్యాపారంలో కానీ, గృహంలో కానీ మీ మాటకి ఎదురుండదు. ఇక వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరిని నిందించవద్దు, ఎవరితోనూ నిష్కారణమైనటువంటి ఆలోచనలు మాటలు చేయవద్దు. ఇలా చేయటం వల్ల రహస్య శత్రు బాధ అనేటువంటిది మీకు జన్మ జాతకరీత్యా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతోంది. అది మరింత పెరిగి కుట్రలు చేసేటువంటి స్థితికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. వాటి వల్ల మానసికంగా మీరు ఇబ్బంది పడే స్థితి కూడా గోచరిస్తుంది. ఇకపోతే వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే చెప్పదగిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అతిగా ఆందోళన చెందవద్దు. ఓవరాల్గా ఈ గ్రహగతులన్నీ కూడా మంచి స్థితిలోనే ఉన్నాయి. అర్ధాష్టమ శనిని చూసి లేదా మరి చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్ని చూసి రేపు ఎలా చేయాలో, ఎటువంటి పరిస్థితులను ఫేస్ చేయాలో, ఆర్థికంగా ఎటువంటి స్థితిగతులు రాబోతున్నాయో ఇటువంటి అనవసరమైన ఆందోళనలకి గురి కావద్దు. ఇక వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి మంచి రాజయోగం, అలాగే బిల్డర్లకి కాంట్రాక్టర్లకి కూడా మంచి స్థితి లభించబోతోంది. సినిమా టీవీ రంగం కళాకారులకి వాళ్ళకి ఈ జనవరి పద్దెనిమిది నుంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి, పేరు బాగా వస్తుంది, శ్రమానంతర విజయం లభిస్తుంది.
అంటే విజయం అందరికీ లభిస్తుంది, కానీ శ్రమానంతర విజయం అంటే ఒక పని కోసం చాలా కష్టపడితే లభించేటువంటి విజయం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. దాన్ని శ్రమ అనంతర విజయం, శ్రమ అనంతర విజయం అంటారు. అంటే శ్రమ చేసిన తర్వాత, కష్టపడిన తర్వాత వచ్చేటువంటి విజయం వంద రెట్లు తృప్తినిస్తుంది. అటువంటి విజయం లభించబోతోంది. వృశ్చిక రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ఏది ఏమైనప్పటికీ మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్ రావాలంటే ఏప్రిల్ మే నెలల దాకా వెయిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత మీరు కోరుకున్నటువంటి సీట్లు లభిస్తాయి. విదేశాల్లో నివసించేటువంటి వారికి వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. పద్దెనిమిదవ తారీఖు నుంచి మీ ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. మే జూన్ నెలల లోపల మీ ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతం అవుతాయి. ఆ సమయం మొదలైపోయిందని చెప్పవచ్చు. ఇకపోతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వృశ్చిక రాశి వారికి వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఈ సంక్రాంతిలో అంటే మకర సంక్రమణం జనవరి పదిహేను పదిహేను తారీఖుల్లో జరుగుతుంది. ఈ జరిగినప్పుడు వృశ్చిక రాశి వారికి మూడింట రవి సంచరిస్తూ సోదర వర్గం నుంచి కూడా సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. పరాక్రమోపేతమైనటువంటి పనుల్ని చేయగలుగుతారు. ఇటువంటివన్నీ కూడా మంచి శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఒక డెబ్భై ఎనభై శాతం శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారికి ఈ మాసం తప్పనిసరిగా లభిస్తాయి. ఇక ఈ మాసంలో చోరభయం పొంచి ఉంది. విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. విలువైన డాక్యుమెంట్స్ కూడా చేజారిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మనం ఎక్కడైతే అజాగ్రత్తగా ఉంటామో అక్కడ దొంగలు వాళ్ళ పని వాళ్ళు సునాయాసంగా చేసుకోగలుగుతారు. కనుక కించిత్ అజాగ్రత్తకు కూడా మీరు తావు ఇవ్వవద్దు. ఈఎన్టీ సమస్యలు బాధిస్తాయి. చెవి, ముక్కు, గొంతు సమస్యలు వస్తాయి. ఇటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మృత్యుంజయుణ్ణి మృత్యుంజయ రూపంలో శివుణ్ణి ఆరాధించండి. ఇకపోతే ఈ మాసం వృశ్చిక రాశి వారికి చెప్పదగిన విషయం ఏంటంటే, మధ్య వయస్సు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటినటువంటి వృశ్చిక రాశి వారందరూ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. కనీసం శివ పంచాక్షరి మంత్రాన్ని అయినా సరే తప్పనిసరిగా జపించండి. వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడా మంగళవారం నాడు తప్పనిసరిగా హనుమాన్ చాలీసాని పారాయణ చేయండి. దీనివల్ల గ్రహ బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక దాదాపుగా శుభ ఫలితాలే ఉన్నాయి. ఉన్నటువంటి కొద్ది ఇబ్బందులకి కూడా పరిహారాలు చెప్పడం జరిగింది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని గమనించి వృశ్చిక రాశి వారందరూ పాటించి అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.